Hi friends, welcome back to our channel B N H Agriculture channel. ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. సో వర్షాలు చాలా పడుతున్నాయి కాబట్టి రైతన్నలు జాగ్రత్తగా ఉండండి. సో మనం ముందుగా అయితే పత్తి ధరలు మరియు పచ్చిమిర్చి, సుక్కపల్లికాయ, మక్కలు, పసుపు ధరలు తెలుసుకుందాం. తెలుసుకున్న ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మనం జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో పత్తి ధర వచ్చి కనిష్టంగా ఆరు వేలు ఉన్నది, గరిష్టంగా ఆరు వేల రెండు వందలు ఉన్నది. సో రోజు రోజుకైతే పత్తి ధరలు అయితే తగ్గుతూ వస్తున్నాయి రైతన్నలు. సో ఆధునిక మార్కెట్లో కనిష్టంగా పత్తి ధర మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు మరియు సీసీఐ రేట్ అయితే ఏడు వేల మూడు వందల యాభై రెండు రూపాయలు ఉన్నది. అదే ప్రైవేట్ వ్యాపారులు అయితే ఇంకా చాలా తక్కువ రేటు తీసుకుంటున్నారు. సో ఐదు వేల ఐదు వందల యాభై రూపాయలు అండి. అండ్ మన వరంగల్ మార్కెట్లో పత్తి ధర చూసుకుంటే కొత్త పత్తి ఏడు వేల ఒక వంద మరియు పాత పత్తి వచ్చి ఏడు వేల మూడు వందల యాభై రూపాయలు ఉన్నది. అదేవిధంగా పచ్చి పల్లికాయ క్వింటల్కి వచ్చి మూడు వేల మూడు వందల తొంభై రూపాయలు, సుక్క పల్లికాయ వచ్చి ఆరు వేల రెండు వందల క్వింటల్, మక్కలు వచ్చి రెండు వేల రెండు వందల నలభై నాలుగు రూపాయలు క్వింటల్కి వచ్చేసి. సో రోజు రోజుకైతే పత్తి ధరలు ప్రైవేట్లో అయితే తగ్గుతున్నాయి. సీసీఐ అయితే ఇంకా ఎవరైతే టెండర్ వేయట్లేదు కాబట్టి ఇంకా పత్తి ధరలు అయితే సీసీఐలో బాగున్నాయి కాబట్టి సీసీఐ ఓపెన్ అయితేనే పత్తి రైతుకు గిట్టుబాటు ధర వస్తుంది, లేదంటే గిట్టుబాటు ధర రాదు, నష్టపోయే చాలా ఉంది అవకాశాలు. సో వర్షాలు పడుతున్నాయి కాబట్టి తేమ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రైవేట్ వ్యాపారులు అయితే సాకులు చెప్పి పత్తి రైతులు దోచుకుంటారు. సో దాని గురించి ఒక వీడియో చేశాను, వీడియో లింక్లో ఇస్తాను చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.